దైవ చివరి గ్రంథం Quran Telugu అనువాదం యాభైవ అధ్యాయం ఖాఫ్. ఇందులో నలభై ఐదు వాక్యాలు ఉన్నాయి. ఇది మక్కా నగరంలో అవతరించింది. ప్రారంభిస్తున్నాను అల్లాహ్ పేరుతో. ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. ఖాఫ్ మహోన్నతమైన ఖురాన్ సాక్షిగా. అయితే హెచ్చరిక చేసేవాడు స్వయంగా వారిలో నుండే వారి వద్దకు వచ్చాడనే విషయం వారికి ఆశ్చర్యం కలిగించింది. తర్వాత సత్య తిరస్కారులు ఇలా అనసాగారు, మేము మరణించి మట్టిగా మారిపోయినప్పటికీ మళ్ళీ బ్రతికించబడతామా? ఇది చాలా విచిత్రంగా ఉంది. ఈ తిరుగు ప్రయాణం అనేది బుద్ధికి అందని విషయం. వాస్తవానికి వారి శరీరాలలో నుండి భూమి తినేదంతా మాకు తెలుసు. మా వద్ద ఒక గ్రంథం ఉంది, అందులో అంతా సురక్షితంగా ఉన్నది. కానీ వారు సత్యం వారి వద్దకు వచ్చినప్పుడే దాన్ని బాహాటంగా తిరస్కరించారు. ఈ కారణం వల్లనే వారు ఇప్పుడు చిక్కులలో పడిపోయారు. సరే, అయితే వారు తమపై ఉన్న ఆకాశం వైపునకు ఎన్నడూ చూడలేదా? మేము దాన్ని ఎలా నిర్మించి అలంకరించాము? అందులో ఎలాంటి పగుళ్ళు లేవు. మేము భూమిని పరిచాము, అందులో పర్వతాలను స్థిరపరిచాము, అందులో మనోహరమైన అన్ని రకాల వృక్షజాతులను మొలకెత్తించాము. సత్యం వైపునకు మరలే ప్రతి దాసునికి ఇవన్నీ కళ్ళు తెరిపించేవి, గుణపాఠం నేర్పేవి అయిన విషయాలు. ఆకాశం నుండి మేము శుభవంతమైన నీటిని అవతరింపజేశాము. తర్వాత దాని ద్వారా తోటలను, పంటధాన్యాలను, ఎంతో పొడవైన ఖర్జూరపు వృక్షాలను పుట్టించాము. వాటికి పండ్లు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది దాసులకు ఉపాధినిచ్చే ఏర్పాటు. ఈ నీటితో మేము మృతభూమికి ప్రాణం పోస్తాము. మరణించిన మానవులు భూమి నుండి లేవడం కూడా ఈ విధంగానే జరుగుతుంది. వారికి పూర్వం నుహు జాతి, అర్రస్వాసులు మరియు సమూద్, ఆద్, ఫిరౌన్ జాతులు, లూత్ సోదరులు, ఐకావారు మరియు తుబ్బా జాతి ప్రజలు కూడా తిరస్కరించారు. చివరకు నా హెచ్చరిక వారి విషయంలో యథార్థమని నిరూపితమైపోయింది. మొదటిసారి మొదటిసారి సృష్టితోనే మేము అశక్తులమైపోయామా? అయినా వారు కొత్త సృష్టిని గురించి అనుమానంలో పడిపోయారు.
మేము మానవుణ్ణి సృష్టించాము. అతని అతని మనస్సులో మెదిలే ఊహలను సైతం మేము ఎరుగుదుము. మేము అతని కంఠ రక్తనాళం కంటే కూడా అతనికి చాలా దగ్గరగా ఉన్నాము. అంతేకాదు, మా ఈ ప్రత్యక్ష సమాచారం కాక ఇద్దరు లేఖకులు అతని కుడి ఎడమ ప్రక్కల కూర్చుండి ప్రతి విషయాన్ని నమోదు చేస్తూ ఉన్నారు. అతని నోటి నుండి వెలువడే ప్రతి మాటను వ్రాయటానికి అనుక్షణం ఒక పరిశీలకుడు సిద్ధంగా ఉంటాడు. ఇదిగో చూడండి, మరణయాతన సత్యంతో వచ్చేసింది. నీవు తప్పించుకోవడానికి ప్రయత్నం చేసిన విషయం ఇదే. తర్వాత శంఖం ఊదబడింది. ఈ దినాన్ని గురించి నిన్ను భయపెట్టడం జరుగుతూ ఉండేదో, ఈ దినాన్ని గురించే నిన్ను భయపెట్టడం జరుగుతూ ఉండేది. ప్రతి వ్యక్తి తన వెంట ఒక తోలేవాడు, ఒక సాక్ష్యం ఇచ్చేవాడు ఉన్న స్థితిలో వస్తాడు. ఈ విషయం గురించి నీవు అశ్రద్ధలో పడి ఉన్నావు. మేము నీ ముందు పడి ఉన్న తెరను తొలగించాము. ఈనాడు నీ దృష్టి చాలా సునిశ్చితంగా ఉన్నది. అతని సహచరుడు, ఇదిగో నా ఆధీనంలో ఉన్న ఇతన్ని హాజరుపరుస్తున్నాను అని విన్నపించుకున్నాడు. ఇలా ఆజ్ఞాపించబడింది, కరుడుగట్టిన ప్రతి అవిశ్వాసిని నరకంలో విసిరివేయండి. అతడు సత్యం పట్ల ద్వేషభావం కలిగి ఉండేవాడు, మంచిని నిరోధిస్తూ ఉండేవాడు, హద్దులు అతిక్రమిస్తూ ఉండేవాడు, అనుమానంలో పడి ఉండేవాడు, అల్లాహతో పాటు ఇతరులను కూడా దేవుళ్ళుగా చేసుకున్నవాడు. కనుక అతనిని తీవ్రమైన శిక్షకు గురి చేయండి. అతని సహచరుడు ఇలా మనవి చేసుకుంటాడు, స్వామి, నేను ఇతన్ని తిరుగుబాటుదారుగా చేయలేదు, కానీ ఇతనే స్వయంగా మార్గం తప్పి చాలా దూరం పోయాడు. దానికి ఇలా సెలవేయబడుతుంది, నా సమక్షంలో వాదించకండి. నేను ముందుగానే చెడు పర్యవసానం గురించి హెచ్చరిక చేసి ఉన్నాను. నా దగ్గర మాట మార్చడం అంటూ జరగదు. నేను నా దాసులపై దౌర్జన్యం చేసేవాడను కాను. ఈనాడు ఆనాడు మేము నరకాన్ని నీవు నిండిపోయావా అని అడిగినప్పుడు అది ఇంకేమైనా మిగిలి ఉందా అని అంటుంది. స్వర్గం భయభక్తులు కలవారికి చాలా దగ్గరగా తీసుకురాబడుతుంది, ఏ మాత్రం దూరంగా ఉండదు. ఇంకా ఇలా సెలవీయబడుతుంది, మీకు వాగ్దానం చేయబడుతూ ఉండిన విషయం ఇదే. ఎక్కువగా అల్లాహ్ వైపునకు మరలేవాడు, అల్లాహ్ హద్దులను పరిరక్షించేవాడు, చూడకుండానే కరుణామయుడికి భయపడేవాడు, ఏకాగ్ర హృదయంతో వచ్చినవాడు అయిన ప్రతి వ్యక్తికి ఇది లభిస్తుంది. స్వర్గంలో ప్రవేశించండి శాంతి సౌభాగ్యాలతో. ఆ దినం శాశ్వత జీవిత దినం అవుతుంది. అక్కడ వారికి వారు కోరుకునేవన్నీ లభిస్తాయి. అవిగాక మా వద్ద వారికి ఇంకా ఎన్నో లభిస్తాయి, అత్యధికంగాను లభిస్తాయి.
మేము వారికి పూర్వం ఎన్నో జాతులను నాశనం చేసి ఉన్నాం. వారు వీరికంటే ఎంతో ఎక్కువ శక్తిమంతులు. వారు అనేక ప్రపంచ దేశాలను చుట్టి వచ్చారు. అయితే వారు ఎక్కడైనా ఏదైనా ఆశ్రయం పొందగలిగారా? హృదయం ఉండి ఈ విషయాన్ని శ్రద్ధగా ఆలకించే ప్రతి వ్యక్తికి ఈ చరిత్రలో గుణపాఠం ఉన్నది. మేము భూమిని, ఆకాశాలను, వాటి మధ్య ఉన్న సమస్త వస్తువులను ఆరు దినాల్లో సృష్టించాము. కానీ మాకు ఎలాంటి అలసట కలగలేదు. కనుక ప్రవక్త, వారు కల్పిస్తున్న విషయాల పట్ల సహనం వహించు. నీ ప్రభు స్తోత్రంతో పాటు ఆయన పవిత్ర నామాన్ని జపిస్తూ ఉండు. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు, రాత్రి సమయంలో కూడా ఆయన పవిత్ర నామాన్ని జపించు. సజదాలు పూర్తి చేయడం పూర్తి అయిన తర్వాత కూడా. ఇంకా విను, ఏ రోజు చాటింపు వేసేవాడు ప్రతి మనిషికి అతి దగ్గర నుండి కేక వేస్తాడో, ఏ రోజు ప్రజలందరూ హషర్ కేకను స్పష్టంగా వింటూ ఉంటారో, ఆ రోజు భూమి నుండి మృతులు బయలుపడే రోజు అవుతుంది. మేమే ప్రాణం పోస్తున్నాము, మేమే ప్రాణం తీస్తున్నాము. మా వైపునకే ఆనాడు అందరూ మరలి రావాల్సి ఉంటుంది. ఆనాడు భూమి బద్దలవుతుంది. మానవులు దాని లోపల నుండి బయలుపడి తొందర తొందరగా పరిగెత్తుతూ ఉంటారు. బ్రతికించి సమీకరించడం అనే ఈ విషయం మాకు ఎంతో తేలికైన పని. ప్రవక్త, వారు కల్పిస్తున్న విషయాలేమిటో మేము బాగా ఎరుగుదుము. వారి చేత బలవంతంగా విషయాన్ని ఒప్పించడం నీ పని కాదు. కనుక నీవు ఈ ఖురాన్ ద్వారా నా హెచ్చరికకు భయపడే ప్రతి వ్యక్తికి హితోపదేశం చెయ్యి. ఇంతటితో ముగిస్తూ ఈ ముగింపునపై సకల స్తోత్రములన్నీ సర్వలోకాలకు ప్రభు అయిన అల్లాహకు అర్పిస్తున్నాను.